హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? సో చాలా రోజుల తర్వాత వీడియో ముందుకు వచ్చేసాను. సో వీడియోలో కనిపించడమే కాదు, సో ఇప్పుడు మనం ఎక్కడున్నాము అనేది కూడా తెలిసేసుకుందాం, వచ్చేయండి. సో Warangal hanamkonda కి ఈ మధ్య నేను మ్యారేజ్కి వెళ్ళాను అనమాట. సో నా లైఫ్లో నేను ఫస్ట్ టైం hanamkonda కు వచ్చాను. సో hanamkonda కి మనం ఫస్ట్ టైం వెళ్ళాం కదా, అక్కడ చిన్నప్పటి నుంచి సోషల్లో చదువుకున్నటువంటి కొన్ని స్టోరీలు ఉన్నాయి కదా, కాకతీయ సామ్రాజ్యం, కాకతీయ రాజులు అని చెప్పేసి స్టోరీలు ఉన్నాయి కదండి. సో కాకతీయ సామ్రాజ్యంలో కట్టించినటువంటి 1000 స్తంభాల గుడి చూద్దాము అని చెప్పేసి hanamkonda లో ఉన్నటువంటి 1000 స్తంభాల గుడికైతే వచ్చేసాం. చూస్తున్నారా, ఇది బయట పెట్టినటువంటి పోస్టర్ అన్నమాట. సో లోపల 1000 స్తంభాల గుడి ఇలా ఉంది. సో ఇప్పుడు మనం లోపలికి వచ్చేసాం. చూడండి ఆ రాయి ఎంత మహా అద్భుతంగా ఉందో, అసలు పెయింట్తో కూడా పని లేదనమాట. సో ఎన్ని సంవత్సరాలు అయ్యింది ఈ దేవాలయం కట్టి, ఇప్పటి వరకు కూడా పెయింట్తో పని లేకోకుండా ఇంత మహా అద్భుతంగా ఉంది అని అంటే సో కాకతీయ రాజుల్ని తప్పకుండా మనం మెచ్చుకోవాలి. ఇది 11వ శతాబ్దంలో కాకతీయ వంశానికి చెందినటువంటి Rudra Deva డు కట్టించాడంటండి. సో చాలా బాగుందన్నమాట. ఇక్కడైతే ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే ఆ టెంపుల్లోకి అడుగు పెట్టంగానే ప్రతి ఒక్కరు కూడా బొట్లు పెట్టుకున్నారు. సో ఎట్లా అంటే నామాలు పెట్టుకుని ఉన్నారనమాట. సో ఫస్ట్ టైం నేను చూడడం అట్లాగా. సో ఆ టెంపుల్లోకి ఎంటర్ అయ్యే ప్రతి ఒక్కరు కూడా నామాలు పెట్టుకొని ఉన్నారు. చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించింది. సో ఇప్పుడు మనమైతే లోపలికి వెళ్ళిపోతున్నాము. సో ప్రస్తుతానికి ఇదైతే టెంపుల్ అండి. ఈ టెంపుల్ గోడల పైన నేను దగ్గర దగ్గర అక్కడ పిల్లలందరూ ఫొటోస్ దిగుతున్నారు, అంత దగ్గరికి వెళ్ళి నేను కవర్ చేయలేదు కానీ సో అక్కడైతే అక్కడ మనకి కనిపిస్తుంది కదా, ఆ రాయి పైన అయితే చాలా మంది డాన్స్ చేస్తున్నట్లు, ఫ్లవర్స్ అంటే వాళ్ళ యొక్క కళను మహా అద్భుతంగా ఆ రాళ్ల పైన చెక్కారనమాట. చిన్న చిన్న డిజైన్స్ తో చాలా బాగా చెక్కారు. సో అది మనకి చూడడానికి ఎంతో కష్టంగా ఉంటుంది. వాళ్ళు అంత చిన్నగా ఎలా చెక్కారా అనిపిస్తుంది మనం దగ్గరికి వెళ్ళి చూస్తే, అంత మహా అద్భుతంగా వాళ్ళు చెక్కారు. సో ఇకపోతే ఈ టెంపుల్ వచ్చేసి నక్షత్రాకారంలో కట్టించారండి. సో నక్షత్రాకారం షేపులో ఉంటది ఈ టెంపుల్. ఈ టెంపుల్ లోపల వచ్చేసి రుద్రేశ్వరుడు అనే దేవుడు ఉంటాడు. నాకైతే తెలీదు రుద్రేశ్వరుడు అంటే ఎవరో. సో ఆయన లింగం రూపంలో లోపల ఉంటాడంట. సో లోపలికైతే నేను ఎంటర్ అవ్వలేదు, ఎందుకంటే మనం చూడడానికే వెళ్ళాము. సో మనకి దేవుళ్ళతో పని లేదు కాబట్టి సో బయట మాత్రమే నేను చూసొచ్చాను. చాలా మంది అక్కడ వచ్చే వాళ్ళంతా కూడా లోపలికి వెళ్తున్నారు, పూజలు చేసుకుంటున్నారు. సో ఇది నక్షత్రాకారంలో కట్టారు. సో లోపల shiva ఉన్నాడు అనమాట. సో లింగ రూపంలో shiva ఉన్నాడు. ఇంకా ఈ టెంపుల్కి వచ్చేసి టెంపుల్కి ఎదురుగుండానే నంది, ఒక నల్ల రాయితో చెక్కబడినటువంటి పెద్ద నంది విగ్రహం ఉందండి. సో మనం వర్షం సినిమాలో షూటింగ్ జరిగింది కదా, సో ఇక్కడేనంట పెద్ద నంది అయితే చాలా బాగుంది. సో నందికి వెనక వైపే 1000 స్తంభాల గుడి ఉందన్నమాట. 1000 స్తంభాలతో కట్టినటువంటి ఉంది. సో ఇది వచ్చేసి ఇప్పుడు మేము నిలబడ్డాం కదా, ఇది వచ్చేసి టెంపుల్. యాక్చువల్ గా ఇది టెంపుల్. ఈ టెంపుల్ లోపల shiva ఉన్నాడు. సో టెంపుల్ కి ఆపోజిట్ ఎదురుగుండా ఇక్కడ నంది ఉందన్నమాట. చూస్తున్నారు కదా. సో నంది వెనకాల 1000 స్తంభాలు, 1000 స్తంభాలతో కట్టినటువంటి ఇది చారిత్రాత్మక కట్టడం ఉంది. సో దాని లోపలికి వెళదాము అని అంటే అక్కడ వర్క్ జరుగుతుంది, పైన అందరు పనిచేస్తున్నారు. ఆ పిల్లర్స్ అన్ని ఆల్మోస్ట్ కూలిపోయే స్టేజ్కి వచ్చాయంట. సో కాబట్టి మళ్ళీ అక్కడ వర్క్ చేస్తున్నారు. చాలా సౌండ్ వస్తుంది, రాయిలన్నీ కట్ చేస్తున్నారు. సో మిషన్లు పెట్టి అన్ని కర్రలు కట్టి వర్క్ చేస్తున్నారు కాబట్టి మేము ఆ 1000 స్తంభాలు ఉన్న లోపలికే వెళ్ళలేకపోయాము. సో ఇంత దూరం వచ్చాము కానీ మేము చూడలేకపోయాము. ఇక్కడ వచ్చేసి ఇది గుడి. సో దూర ప్రాంతాల నుంచి వచ్చి ఇలా 1000 స్తంభాల గుడి చూడాలి అనుకునే వాళ్ళు Warangal కానీ కాజీపేట కానీ ట్రైన్లో వచ్చేయండి. సో ట్రైన్లో వచ్చిన తర్వాత అక్కడ నుంచి బస్సు కానీ ఆటోస్ కానీ చాలా ఉంటవి. సో బస్సు కానీ ఆటో కానీ పట్టుకుంటే మనకు 5 కిలోమీటర్ దూరంలో ఉంటుంది hanamkonda. సో hanamkonda లోనే ఇది ఉందన్నమాట 1000 స్తంభాల గుడి. సో అక్కడ వర్క్స్ ఏమీ లేకపోతే చక్కగా మనం ప్రశాంతంగా చూడొచ్చు. సో పిల్లలకు కూడా మేము చూపించండి, ఎందుకంటే పిల్లలకి చాలా ఫ్యూచర్ ఉంటుంది కాబట్టి వాళ్ళు చదువుతూ చదువుతూ ఉంటారు. అది ఏంటా ఏంటా అనేది వాళ్ళకి అర్థం కాదు. ఒకసారి మనం చూపిస్తే వాళ్ళకి ఆ హిస్టరీ అంతా కూడా అట్లా బ్రెయిన్లో ఉండిపోతుంది అనమాట. సో కాబట్టి చిన్న పిల్లలకి ఇట్లాంటి హిస్టారికల్ ప్లేసెస్ అనేది తప్పకుండా చూపించే ప్రయత్నం చేయండి. సో వీడియో ఎలా ఉంది, ఎంతమంది ఈ 1000 స్తంభాలు కూడా చూసారో కింద కామెంట్ చేయండి. వీడియో మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, కామెంట్ చేయండి, subscribe. Thank you for watching. Take care. Bye bye.